telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకు రేపు సంక్రాంతి కానుకగా మనకి కొత్త పెన్షన్ల పంపిణీ కోసం సర్వం సిద్ధమని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి సంక్రాంతి కానుకగా రేపు కొత్త పెన్షన్ల పంపిణీ కోసం మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి కొత్త పెన్షన్ల కోసం బడ్జెట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. కేబినెట్ సమావేశంలో మాట్లాడుతూ మనకి మొదటిగా ఈ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ల పంపిణీ ఉంటుందని, అదేవిధంగా లిస్టు కూడా విడుదలైందని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క ఈ కొత్త పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది ఇప్పుడే మనకి గంట క్రితం వివరించడం అయితే జరిగింది. సో ఇక సంక్రాంతి కానుకగానే ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ కీలకమైన విషయాలు అనేది మనకి ఇక్కడ తెలిసినట్టుగా అనిపిస్తుంది. సో దీనిపైన మనకి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మీకోసం అందించడానికి ఈ వీడియో రూపంలో మీకోసం అయితే రావడం అయితే జరిగిందండి. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మొత్తంగా ఎన్ని జిల్లాలలో, అదేవిధంగా మనకి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఏ ఏ జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి గత నెలలో కట్ అయిన పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారా, లేదంటే మనకి డిసెంబర్ నెలలో కూడా చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది ఇంకా ఖాతాల్లోనైతే జమ కాలేదంట. సో అలాంటి వారికి కూడా ఈసారి మనకి రేపటి నుంచి పంపిణీ చేసే పెన్షన్ డబ్బులలో మళ్ళీ మనకి డిసెంబర్ నెల పెన్షన్లు కూడా కలుపుకొని ఈ జనవరి నెలలో కలిపి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి మొత్తంలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండానైతే అందిస్తాను. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి కొత్త పెన్షన్లు అయినా పాత పెన్షన్లు అయినా పంపిణీ చేసినప్పుడు నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే ఎటువంటి కట్ కాకుండా పెండింగ్ ఉండకుండా నేరుగా మీ ఖాతాలోకి డబ్బులు అనేవి జమ కాకుండా తొందరగా మీకు రావాలంటే మీ ఖాతాలోకి ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మీకైతే చెప్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని వారందరూ కూడా చాలామందికి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీతో ఇక్కడనైతే చెప్తున్నాను. సో ఇక మనం అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఏండ్ల నుంచి, చాలా నెలల నుంచి మనకి కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూడడం అయితే జరిగింది. సో ఈ రోజుతోటి మనకి కొత్త పెన్షన్ల పైన ఒక మంచి శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. సో ఈ 2025లో సంక్రాంతి కానుకగానే ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి అధికారులకు అలాగే పెన్షన్ లబ్ధిదారులకు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక హామీని మనకి సంక్రాంతి అయిపోయాక జనవరి 26వ తేదీలోపు పూర్తి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది జనవరి 26వ తారీఖు వరకు మనకి పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ బడ్జెట్ రూపంలో కూడా మనకి ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేయడం అయితే జరుగుతుందంట. మొత్తంగా మనకి డిసెంబర్ నెలలో కూడా కట్ అయిన వారికి కూడా కలుపుకొని ఈ నెలలో ఇచ్చే ఈ కొత్త పెన్షన్లలో కలుపుకొని జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క ఈ కొత్త పెన్షన్ల పైన. అదేవిధంగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నప్పుడు ఈ నెల నెల కట్ కాకుండా ఉండాలంటే, మీ నెల పెన్షన్లు అనేవి కరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి రావాలంటే తప్పకుండా ప్రభుత్వం అర్పించిన ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రమే మీ పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాల్లోకి జమ అవుతాయని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి సీతక్క మనకి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. సో ఈ కొత్త పెన్షన్లు మనకి జనవరి 26వ తేదీలోపు ప్రతి జిల్లాలలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. 26 లోపు, జనవరి 26 లోపు సంక్రాంతి కానుకగా మనకి కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, మనకి 6016 రూపాయలు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.